ఫ్రెండ్స్, ఎలాగ కాల్చాము, ఎర్రటండ్లా చేస్తున్నాము ఈరోజు. అంటే నీడ అంతా వెళ్ళిపోయింది.
బాగానే కాలుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, తాటి రొట్టెలు తిని చూద్దామో ఎలాగుండేదో. తిని చూసిన తర్వాత చెప్తాను. తిని చూద్దామో ఎలాగుండేది. ఇంట్లో మనం తాటిపండు రసంలో మనం ఏం వేసామంటే గోంది పిండి వేసాం. గోంది పిండి వేసిన తర్వాత పంచదార వేసాం. ఆ మూడే మనం కలిపింది. ఆ తర్వాత నూనె వేసాము. అయితే ఎట్లుందంటే రొట్టె గోంది పిండి రొట్టెగా రావట్లేదు, మన తాటిపండు వాసనే వస్తుంది. మన తాటిపండు వాసనే, అదే స్మెల్లే, తాటిపండు స్మెల్లే. తాటిపండు వాసన వస్తుందా తింటుంటే. అసలు గోంది పిండి అప్పసగా లేదు. అది ఎప్పుడు మేము కాల్చలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆ తాటిపండు కూడా చూడే వాటిన మాకు చేతగాక ఎట్టా పిసికి ఎట్టా రసం తీసామో చూశారు కదా, ఎలా తీసి ఎలా కాల్చామో. అయితే సూపర్గా ఉంది. తాటిపండు గోంది పిండి పంచదార వేసుకుని కలుపుకుని కానీ నూనెలో వేసుకుని కాల్చుకుంటే భలే ఉంది. మీరు ఇలాగా ఎప్పుడైనా మీరు చేసి ఉంటే నాకు కామెంట్లు పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాము. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి. బాయ్.